వావ్, ఈరోజు డిన్నర్లోకి ఏం కర్రీ చేశానబ్బా చూద్దామా. వావ్, beerakaya శనగపప్పు కర్రీ అండి. చాలా ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే ఎమ్మీగా ఉంటుంది. లెస్ మసాలాతోటి మంచి వెజిటేబుల్ కర్రీ. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రెడిషనల్ కర్రీ అండి ఇది, ఓల్డ్ స్టైల్లో చేసుకునే కర్రీ అనమాట. ఎలా ఉందో ప్రాసెస్లోకి వెళ్ళి ఒకసారి చూద్దామా. హలో అండి, how are you all, welcome to Sandhya's world. ఈరోజు మా కిచెన్లో ఒక ట్రెడిషనల్ కర్రీ చేసుకుంటున్నామండి. ఇది beerakaya అంటాం కదా, Ridge guard అంటారు కదా దాన్ని. సో ఎంత లాంగ్ ఉందో చూడండి, చాలా పొడవుగా ఉంది. సో దీనిని ఎలా చేయాలో చూద్దాము. సో దీనికి మనకి యాజ్ యూజువల్ curries అంటే టొమాటోస్ కావాలి, ఆనియన్స్ కావాలి. సో ఇంకా ఎక్స్ట్రా స్పెషల్ ఏంటంటే, సో నేను దీనిని ఈ శనగపప్పు వేసి, పచ్చిశనగపప్పు అంటాం కదా, ఇవి వేసి చేస్తున్నాను. ఇవైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉన్నాయి. ఈ 2 టేబుల్ స్పూన్ శనగపప్పుని ఇలా కొంచెం ఒక 10 మినిట్స్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకోకపోయినా పర్వాలేదు, నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు సోక్ చేసి పెట్టేసుకుందాం, పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు ఈ బీరకాయని స్కిన్ తీసేసి, అంటే అంతా తీయక్కర్లేదు, మనకి ఈ పార్ట్స్ ఉన్నాయి కదా ఎడ్జెస్, ఇవి దానిని మాత్రం తీసేసుకుందాము. నాకు ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నేను ఇదిగోండి జీరా వేసుకుంటున్నాను. అండ్ అలాగే హోల్ గరం మసాలా అనమాట. ఇదిగోండి ఒక 2 చెక్క, ఒక 4 లవంగా అనమాట. వీటికి ఎక్కువ గరం మసాలా వేసుకోనండి నేను, ఎందుకంటే కొంచెం మనకి మంటగా అనిపిస్తుంది. సో ఈ కర్రీ దీనికి నేను లైట్గా ఇంత ఈ హోల్ ఇంతే అనమాట. ఇంక నేను ఏం మసాలా వాడుకోను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. సో ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకొని సన్నగా దీంట్లో వేద్దాము. ఉల్లిపాయలు వేసేసుకున్నాము. మంచిగా రెడ్ కలర్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం మనం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కాకపోతే మనం చూసుకొని మన ఫ్యామిలీ ఎంతవరకు అవసరమో అంతవరకు వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 to 3 tablespoons oil use చేసుకున్నాను.
మీకు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. ఒక 3 cloves, 3 garlic and కొంచెం ఒక ఇంచి జింజర్ అనమాట. ఈ రెండు నేను కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని ఈ ఆనియన్స్ దాంట్లో వేసేసుకుంటాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను ఒకటి ఇందాక చేసుకున్నాను కదా జింజర్ గార్లిక్, ఇది వేసేసుకుంటున్నాను. సో అల్లం జింజర్తో పాటు మనం ఒక 3 గ్రీన్ చిల్లీస్ వేసుకోవచ్చు. ఫ్రై చేసుకుంటూ కొంచెము పసుపు వేసుకున్నాము. చాలండి, ఈ పసుపు చాలా
కలర్ ఉంటుంది, ఎల్లో కలర్లో అయిపోతుంది కర్రీ అంతా.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న
beerakaya అవి వేసుకుందాము.
మనము ఫస్ట్
beerakaya కంటే కూడా ఫస్ట్ నేను ఇదిగోండి ఇందాక సోక్ చేసి పెట్టుకున్నాను కదా పచ్చిశనగపప్పు, అవి వేసుకున్నాను. ఈ ఎక్కువసేపు ఏమి నేను సోక్ చేయలేదండి, ఒక 10 మినిట్స్ అంతే. వెజిటేబుల్ కట్ చేసుకునే లోపల సోక్ అయిపోతాయి అంతే. ఇంకా మెత్తగా కావాలనుకుంటే మనం కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా చేసి పెట్టుకోవచ్చు.
వేసేసాను. ఇప్పుడు నేను
beerakaya కూడా సన్నగా కట్ చేసుకుని వచ్చి దీంట్లో యాడ్ చేస్తాను అన్నమాట, టొమాటో అండ్ beerakaya.
చూసారు కదా ఎంత మంచిగా రెడ్గా ఫ్రై చేసేసుకున్నాను
పచ్చిశనగపప్పుది కూడా. సో ఇప్పుడు ఇంకా ఫ్రై అవసరం లేదు. ఇప్పుడు మనం beerakaya వేసుకుంటే ఈ శనగపప్పు ఇందులో కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను beerakaya
యాడ్ చేసేస్తా. ఇట్లా మంచిగా కొంతసేపు మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకుంటాము. వాటర్ వేయకుండా లిడ్ పెట్టేసుకొని beerakaya ఇందులో కుక్ అయ్యేలాగా చూద్దాము. నేను ఇందులో ఒక 2 టొమాటోస్ కూడా వేసేసుకున్నాను. టొమాటోస్ అనేది ఆప్షనల్ అండి. కొంతమంది టొమాటోస్ యూజ్ చేసుకుంటారు, కొంతమంది యూజ్ చేసుకోరు. నేనైతే టొమాటో యూజ్ చేసుకుంటున్నాను. కర్రీకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి. సో మనం ఇంకేమి మసాలాలు ఏమి యాడ్ చేయము, ఓన్లీ టొమాటో తోటి ఆనియన్స్తో వచ్చే ఇదే అనమాట. ఇప్పుడు నేను ఇంతవరకు సాల్ట్ వేయలేదు, ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, చూసుకొని మళ్ళీ వేసుకుందాము. కొన్ని కర్రీ లీవ్స్ కూడా వేసేసాను.
ఇప్పుడు ఈ కర్రీకి స్పైసీ వేసుకోవాలి కదా, ఆల్రెడీ జింజర్ వేసేసాము, కొన్ని చిల్లీస్ వేసాము. చూసుకొని మనకి ఎంత స్పైస్ కావాలో వేసుకోవచ్చు. నేనైతే ఇంత వేస్తున్నాను, హాఫ్ టీ స్పూను. చూద్దాము, నాకు కర్రీకి ఎక్కువ స్పైసీ అవసరం లేదు. నేను ఇప్పుడు ఎక్కువ స్పైసీ వాడదలుచుకోలేదు. నాకైతే నేను ఒక ఏమంటారు ఒక పావు టీ స్పూను కారం వేసుకున్నాను. ఆల్రెడీ కర్రీ గుమగుమలాడుతూ ఉంది స్మెల్. సో నేనైతే ఇప్పుడు మంచిగా లిడ్ పెట్టేసుకున్నాము. మంచి లోలో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వాటర్ వేయకుండా కుక్ చేసుకుందామండి. వాటర్ వేయద్దు, కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి ఎక్కువ వాటర్ వేస్తే అంత టేస్టీ ఉండదు. వాటర్ లేకుండా కుక్ చేస్తే బీరకాయలో వచ్చే వాటరే కర్రీకి సరిపోతుంది. సో ఎక్కువగా ఉంటే కర్రీ ఎక్కువ కావాలనిపించినప్పుడైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. తీసేసుకున్నాం లిడ్డు. సో దీంట్లో నేను ఒక్క table spoon desiccated coconut powder వేస్తానండి. అది కొబ్బరి పౌడరు. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది నా దగ్గర ఇట్లా పౌడర్ ఉంది, అందుకే నేను ఇలా పౌడర్ వేసుకుంటున్నాను. మామూలుగా మీరైతే ఇట్లా మామూలు పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఒక స్మాల్ టీ స్పూన్ తోటి వేసేసుకున్నాను. సరే, మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకొని కొంతసేపు లిడ్ పెట్టేస్తాను. నేను లైట్గా ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకున్నానండి. beerakaya కొంచెం నాకు ముదురుగా అనిపిస్తుంది. వాటర్ వేయకపోతే కొంచెం కుక్ అవ్వడం కష్టంగా టైం పడుతున్నట్టుంది. చాలా లైట్గా అండి, ఓన్లీ అట్లా స్ప్రింకిల్ చేశాను అంతే. స్మెల్ మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటాను. ఇదండి, కొత్తిమీర వేసేసుకున్నాను. నేనైతే ఎక్కువ కొత్తిమీర వేసుకుంటాను నా దగ్గర ఉన్నప్పుడు, అది ఎందుకంటే తొందరగా పాడైపోతుంది కొత్తిమీర. తెచ్చుకున్నప్పుడు అయితే ఆల్మోస్ట్ ఒక బంచ్ వాడేస్తాము. చూడండి, అయిపోయింది మన కర్రీ. స్మెల్స్ కూడా గుడ్, అన్నీ శనగపప్పు అన్నీ కుక్ అయిపోయాయి. సో దీంట్లో ఇప్పుడు కొంచెం కావాలంటే సాల్ట్ అది చూసుకోండి. గరం మసాలా కావాలంటే చల్లుకోవచ్చు. నేనైతే గరం మసాలా వేయట్లేదు. ఇనిషియల్గా ఫస్ట్లో నేను చెక్క లవంగా వాడాను. మీరు గమనిస్తే నేను ఇలాచి కూడా వేసుకోలేదు. ఈ కర్రీకి ఇలాచి అంత బాగుండదు అని నా ఒపీనియన్, నాకు నచ్చదు. సో కావాలంటే మీరు గరం మసాలా కూడా ఇక్కడ వేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. చూసేస్తారు కదా, ఆయిల్ కూడా పైన అలా వస్తూ ఉంది. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేసి తర్వాత సర్వింగ్ బౌల్లోకి
మార్చేస్తాను. చూసారు కదా, మన beerakaya కర్రీ రెడీ అయిపోయింది. చూడడానికి చాలా యమ్మీగా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇది ట్రెడిషనల్ వేలో చేసే కర్రీ అనమాట. కమ్మగా మసాలా, గరం మసాలా కూడా మనము వేసుకోలేదు, ఊరికే హోల్ వేసుకున్నాము. టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. ఇది ఈ curries అన్నీ నేను నా కిడ్స్కి నేర్పించడం కోసం వీడియోస్ చేసుకుని పెడుతున్నానండి, మామ్స్ recipes అని చెప్పి. ఫ్యూచర్లో వాళ్ళకి తెలియాలని చెప్పి curries చేసి పెడుతున్నాను, యూట్యూబ్ పెట్టుకుంటున్నాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. See you next video.